మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కేంద్రంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నారాయణ గౌడ్, తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ మాలతి, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ దామోదర్ జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాలతి, ఎంపీడీఓ దామోదర్లు మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయాల వద్ద జాతీయ జెండా ఎగురవేయడం జరిగిందని, ఒక పండగ వాతావరణంలా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
అందరికీ నమస్కారం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మండల ప్రజలందరికీ మరియు అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ప్రభుత్వ జాతీయ పతాక ఆవిష్కరణ గావించబడింది. అలాగే హాజరైనటువంటి అందరూ ప్రజాప్రతినిధులకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ సూచనల ప్రకారము రాబోయే మూడు రోజులలో అత్యధిక వర్షాలు ఉన్నందున ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. పాడుబడిన ఇళ్లలో ఎవరైనా ఉంటే అందులోంచి వారు వేకెట్ చేసి వాళ్ళ రిలేటివ్ ఇండ్లకు కానీ లేకపోతే పంచాయతీ కార్యదర్శులకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ తెలియజేస్తే వాళ్ళకు స్కూల్లో కానీ అంగన్వాడీ సెంటర్లో కానీ షెల్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఈ అవకాశాన్ని నిరుపేద ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.